కుమారదేవంలో నేలకొరిగిన చెట్టు విశ్లేషణ, రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలు ఏర్పాట్లు ప్రణాళికలు, జిల్లాలో అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవాలు, ఎన్టీఆర్ పెన్షన్లు భరోసా తదితర అంశాలతో కూడిన తూర్పుగోదావరి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం తూర్పుగోదావరి జిల్లా akashvani ప్రతినిధి కెవివి సత్యనారాయణ. కుమారదేవం గ్రామంలో గోదావరి నది ఒడ్డున నూట యాభై సంవత్సరాలు వయసు గల చెట్టు, రెండు వందలకు పైగా సినిమాల్లో ఉన్న ఈ చెట్టు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నేలకొరిగింది. ఈ చెట్టును చిగురించే విధంగా పునరుద్ధరణ చర్యలు చేపడతామని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. కొవ్వూరు మండలం కుమారదేవం గ్రామంలో నేలకొరిగిన చెట్టును పునరుద్ధరించేందుకు స్థానిక రోటరీ క్లబ్ సహాయ సహకారం తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. రాజమహేంద్రవరంలో రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారని, ఇప్పటి నుంచే ఏర్పాట్ల కోసం సమగ్ర కార్యాచరణ ప్రణాళిక నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. గోదావరి పుష్కర ఏర్పాట్లపై ముందస్తు కార్యాచరణ ప్రణాళిక ప్రకారంగా ట్రాఫిక్, రైల్వే, బస్సు ప్రయాణాలు, పుష్కర్ ఘాట్స్ అభివృద్ధి తదితర అంశాలపై కలెక్టర్ అధికారులతో సమీక్షించారు. తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కేంద్రమైన రాజమహేంద్రవరంలో మూడు అన్నా క్యాంటీన్లను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. స్థానిక సుబ్రహ్మణ్యం మైదానం ఆవరణలో ఉన్న అన్నా క్యాంటీన్లను కలెక్టర్ పి ప్రశాంతి, రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కమిషనర్, నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాసు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ కష్టజీవులు, పేద వర్గాలు ప్రజలకు సంపూర్ణ ఆహారాన్ని అందించే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందన్నారు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం పదిహేను రూపాయలకే భోజనం, అల్పాహారం అందించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. గత ప్రభుత్వంపై పోలవరం ప్రాజెక్టు అవినీతి ఆరోపణలు, పోలవరం ఎడమ కాలువ ప్రాజెక్టు కార్యాలయంలో ఫైల్స్ తగలబెట్టిన ఘటనను తీవ్రంగా పరిగణించడం జరుగుతుందని, బాధ్యులైన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవడంపై తగిన విచారణ చేపట్టవలసిందిగా తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ను సూచించడం జరిగిందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ధవళేశ్వరం పోలవరం ఎడమ కాలువ భూసేకరణ ప్రాజెక్టు కార్యాలయాన్ని సందర్శించి ఘటనా వివరాలను ప్రత్యక్షంగా తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకంగా, జవాబుదారీతనం ఉండేలా ప్రజలకు పరిపాలన అందించాలనే సంకల్పంతో ఉందన్నారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు ఇంటింటి ఓటరు గుర్తింపు వ్యత్యాసాలు, పోలింగ్ కేంద్రాలు మార్పులు, చేర్పులు పరిశీలన, సిఫారసులు, ఓటర్ల ఫోటో గుర్తింపు తప్పొప్పులు సరిచేసే ప్రక్రియ చేపట్టనున్నట్లు తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పేర్కొన్నారు. రాజకీయ పార్టీల బూత్ స్థాయి ఏజెంట్స్ కూడా భాగస్వామ్యం కావాలని కోరారు.
తూర్పుగోదావరి జిల్లాలో రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు మందికి నూట రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల అరవై మూడు వేల ఐదు వందల రూపాయలు ఎన్టీఆర్ పెన్షన్ భరోసా క్రింద లబ్ధిదారులకు పెన్షన్లను అందిస్తున్నామని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. నిడదవోలు నియోజకవర్గంలో పలు గ్రామాల్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం రావడంతో ఒక్కరోజు ముందుగానే ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన అర్హులైన లబ్ధిదారులందరికీ పెన్షన్లు అందజేశామని తెలిపారు. డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులకు కారణమైన దోమలు ప్రబలకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తూర్పుగోదావరి జిల్లా డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటేశ్వరరావు అన్నారు. ప్రస్తుతం వర్షాకాలం అయినందున ప్రజలందరూ ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలని, దోమలు నివారణ కొరకు ఇంటి లోపల బయట ఆవరణలోనూ నీటి నిల్వలు ఉండకుండా జాగ్రత్త పడాలని, ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని పేర్కొన్నారు. ఇప్పటి వరకు తూర్పుగోదావరి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో అక్టోబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం.